ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలులోకి తీసుకువచ్చిన భూభారతి చట్టంపై రైతులకు రాష్ట్ర వ్యాప్తంగా అవగాహన కల్పిస్తున్న విషయం విదితమే. అందులో భాగంగానే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో రైతులకు భూభారతి చట్టంపై అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన collector Jitesh V Patil, MLA Ramdas నాయక్లకు రైతులు ఘనస్వాగతం పలికారు. రైతులకు collector Jitesh V Patil power point presentation ద్వారా చట్టంలోని అంశాలను ఒక్కొక్కటిగా వివరించారు. గతంలో ఉన్న ధరణి రైతుల సమస్యలను పూర్తిగా పరిష్కరించుకోలేకపోయిందని, దాని స్థానంలో భూభారతి చట్టం ప్రభుత్వం అమల్లోకి తీసుకువచ్చిందని, ఇక రైతుల సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని అన్నారు. గతంలో వారసత్వం కొనుగోలు, పరిష్కారం కోసం కోర్టులకు వెళ్లడం జరిగేదని, కానీ ఇప్పుడు భూముల సమస్యలకు పరిష్కారం లభించే విధంగా చట్టంలో అంశాలను పొందుపరిచారని అన్నారు. ఎమ్మెల్యే రామ్దాస్ నాయక్ మాట్లాడుతూ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు ధరణి స్థానంలో భూభారతి చట్టాన్ని తీసుకువచ్చామని, ఇందిరమ్మ ఇండ్లు మంజూరులో ఎలాంటి అవకతవకలకు తావులేదని, అర్హులైన నిరుపేదలకు, ఒంటరి మహిళలకు, వికలాంగులకు కేటాయిస్తామని, ఎవరైనా ఇందిరమ్మ ఇండ్లు ఇప్పిస్తామని వస్తే అలాంటి మాటలు నమ్మవద్దని అన్నారు. కార్యక్రమంలో నాయకులు, అధికారులు, రైతులు పాల్గొన్నారు.
అందరూ వచ్చి కలెక్టరేట్లో మా అప్లికేషన్ ఏమైంది అడిగేది. సో దానికి సత్వర పరిష్కారం చేయడానికి ఒక ప్రణాళిక వేయడం జరిగింది. దాని ద్వారా ఇబ్బంది పడిన రైతులకి మార్గం దొరుకుతుంది అండ్ ఎవరికైనా భూమి ఆల్రెడీ పేరు పైన ఉందో వాటికి సురక్ష వస్తుంది. అదే చాలా సంవత్సరాల ముందు ఖాసరా పహాని ఉండేది గ్రామాల్లో. అప్పుడు నిజాం కాలంలో చైన్ పట్టుకొని వాళ్ళు సర్వే నంబర్స్కి హద్దులు రాయిలు పాతేసి అట్లా సర్వే చేసుకున్న తర్వాత వాళ్ళు పహాని రాశారు. అది అయినాక సంవత్సరాలుగా పహాని రాసుకుంటూ వచ్చారు. కానీ పహాని ఉంది, కానీ ఆ సమయంలో రైతులకి ఏదైనా రుణం కావాలనుకోండి, అయితే పహాని కాపీలు ఇచ్చినా కూడా బ్యాంకులో అది వాళ్ళు గుర్తించకపోయేది. కాబట్టి 71 సంవత్సరంలో పాస్ పుస్తకం చట్టం మొదటిసారిగా వచ్చింది. దాంతో టైటిల్ డీడ్ పంచడం జరిగింది. అందుకే మీ దగ్గర రెండు పుస్తకాలు ఉంటాయి, పాత పుస్తకాలు. ఒకటి పాస్బుక్ ఉంటుంది, ఒకటి టైటిల్ డీడ్ ఉంటుంది. ఆ టైటిల్ డీడ్ చూపిస్తూ బ్యాంక్ నుంచి లోన్ తీసుకున్నారు రైతులు. కానీ అప్పుడు కూడా ఏమైందంటే ఆ పాస్ పుస్తకంలో ఒక పెన్సిల్
తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం. ఏదైతే ప్రజలకు మాట ఇచ్చి అధికారంలోకి వచ్చామో ఇచ్చిన మాట ప్రకారం కట్టుబడి ఉచిత బస్సు, మహిళా సోదరిమణులకి ఉచిత బస్సు ఇస్తామని చెప్పి అధికారం చేతిలో చేపట్టిన 9 గంటలనే ఉచిత బస్సు కార్యక్రమాన్ని మొదలుపెట్టాం అసెంబ్లీలో. ఉచిత బస్సుకి ప్రతి నెల రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీకి 300 రూపాయలు ఇలా మహిళల పక్షాన చెల్లిస్తున్న పరిస్థితి ఉన్నది. అదేవిధంగా 200 యూనిట్ల కరెంటు కూడా ఉచిత విద్యుత్కి ప్రతి నెల 350 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ బోర్డు కడుతున్న పరిస్థితి ఉన్నది. ఇలా 500 రూపాయల గ్యాసు రైతులందరికీ కూడా 2 లక్షల రుణమాఫీ ఇస్తా అని చెప్పి మాటిచ్చి ఇచ్చిన మాటకు కట్టుబడి వైరా కేంద్రం ఆగస్టు 15వ తారీఖున పెద్ద ఎత్తున బహిరంగ సభ పెట్టి ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా 22,000 కోట్ల రూపాయలని 25 లక్షల మంది రైతుల ఖాతాలకు వేయించిన పరిస్థితి చూశాం. చాలా స్పష్టంగా ఈరోజు రైతుల పక్షాన ఈ రాష్ట్ర ప్రభుత్వం నిలబడి 2,300 రూపాయల గిట్టుబడి ధాన్యానికి ఇచ్చి 500 రూపాయలు బోనస్నిచ్చి పెద్ద ఎత్తున రైతులను ఆదుకున్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం. ఒక్కో ఎకరానికి బోనస్ కింద 15,000 రూపాయలు ఇవాళ రైతులకి ఉచితంగా 15,000 రూపాయలు బోనస్ కింద ఇచ్చిన పరిస్థితి ఇవాళ రైతులు చాలా సంతోషంగా ఉన్న పరిస్థితి. ఇలా పేదలందరూ కూడా సన్న బియ్యం ఇస్తామని చెప్పి మాట ఎన్నికల ముందు చెప్పాం. ఇచ్చిన మాట ప్రకారం ఇవాళ లబ్ధిదారులందరికీ రేషన్ కార్డు హోల్డర్ అందరికీ పెద్ద ఎత్తున సన్న బియ్యం పంపిణీ చేస్తున్న పరిస్థితిని కూడా చూస్తూ ఉన్నాం. గతంలో దొడ్డి బియ్యం ఇస్తే అన్ని రేషన్ షాపులలో రీసైక్లింగ్ ద్వారా మళ్ళీ ఎన్ని అమ్ముడు పోయేది తప్ప పేదలందరూ కూడా బియ్యం ఎవరు తినలేని పరిస్థితి. ఇవాళ రేషన్ షాపులలో 2 రోజుల్లో బియ్యం మొత్తం అయిపోతున్నాయి. కిలో బియ్యం కూడా రేషన్ షాపులలో మిగలకుండా ఇవాళ పేదలందరూ కూడా సంతోషంగా సన్న బియ్యం తింటున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఈ రకంగా రేపు ఇండ్ల నిర్మాణాలు, ఇందిరమ్మ ఇల్లు 500 రూపాయలు సబ్సిడీతో 5 లక్షల రూపాయలు రైతుకి, పేదలకి, రేకులు వేసుకున్న వాళ్ళకి, గుడిసెలు వేసుకున్న వాళ్ళకి, భర్తలు లేని వాళ్ళకి, హ్యాండిక్యాప్డ్ వాళ్ళందరికీ కూడా నియోజకవర్గానికి 3,500 ఇళ్ళని రాష్ట్ర ప్రభుత్వం ఈ వారంలో వాళ్ళందరికీ కేటాయిస్తున్న పరిస్థితి చూసాం. అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పేదలందరికీ ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం మమ్మల్ని అందరినీ అధికారం తెచ్చినందుకు, ఏదైతే ఈ రాష్ట్రం అధికారం ఉన్నప్పటికీ గత ప్రభుత్వం 7 లక్షల కోట్ల రూపాయలని కేసీఆర్ అప్పుల పాలు చేసి మిగులు ఉన్న రాష్ట్రాన్ని తీసుకొని 7 లక్షల కోట్ల అప్పుల పాలు చేసి ఇవాళ ఇంట్లో కూర్చొని ఇవాళ ఈ రాష్ట్రంలో డబ్బులు వెసులుబాటు లేకుండా చేసిన పరిస్థితి చూసాం. ఆర్థికంగా ఇబ్బంది ఉన్నప్పటికీ, బాధ ఉన్నప్పటికీ కూడా ఏదైతే పేదలకు ఇచ్చిన మాట ప్రకారం సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం అన్ని రకాల కార్యక్రమాలు చేపడుతున్న పరిస్థితి. ఇలా మన నియోజకవర్గంలో 100 పడకల హాస్పిటల్ని వైరా నియోజకవర్గాన్ని తీసుకొచ్చి ఇలా నిర్మాణం జరుగుతున్న పరిస్థితి. 200 కోట్ల రూపాయలు పెట్టి కార్పొరేట్ వ్యవస్థ కంటే మించి young India integrated residential school అని ఇలా వైరా కేంద్రంలో పెద్ద ఎత్తున రేపు వచ్చే నెల.